నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రం వైపుగా పది లక్షలతోటి కురుక్షేత్ర యుద్ధం అయితే జరగబోతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా తన మాటలతోటి ఉద్యమకారులను తయారు చేసి ఒక్కొక్కరిని మార్పు చెందించుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా జయించారో, పది సంవత్సరాలు చూసిన తెలంగాణ పాలన మళ్ళీ అరవై సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన కాస్త రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంటే దాన్ని చూసి తట్టుకోలేక మళ్ళీ ప్రజల్లోకి రావాలి, ప్రజలతోటి సభ పెట్టాలి, మళ్ళీ ప్రజలను చైతన్య చైతన్యవంతం చేయాలనుకుంటా కేసీఆర్ గారు సభ పెడతా ఉన్నారు. ఒకటి రెండు ఎకరాలు మాత్రం కాదు, ఒక చిన్న ఫంక్షన్ హాల్ అనే కాదు, చిన్న పాటి పది ఎకరాల లోపు కూడా కాదు, పదిహేను వందల ఎకరాల లోపు అయితే కేసీఆర్ గారు అయితే సభ పెట్టబోతున్నారు. దీనితోటి తెలంగాణ రాష్ట్రంలో మరో ఉద్యమమే నెలకొల్పబడుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏదైతే Revanthreddy కళ్ళబొల్లి మాటలు ఏవైతే చెప్పాడో, నెరవేరిన గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఏవైతే Revanthreddy చెప్పరాని అని చెప్పుకుంటా ప్రజల్ని మభ్యపెడుతూ ఇవ్వాల్సింది ఇవ్వకుండా నానా రకాలుగా ప్రజల్ని సతాయించుకుంటూ ఏవైతే Revanthreddy జులుం చేస్తూ ఉన్నాడో, కావాలని ప్రశ్నించే గొంతుకల మీద కావచ్చు, రైతు బంధు అడిగిన రైతు రైతుల మీద కావచ్చు, ఇష్టానుసారంగా కేసులు పెట్టి వారిని జైలు పంపే ప్రయత్నాలు చేస్తూ ఉంటే కేసీఆర్ ఇవన్నీ విధ్వంసాన్ని చూడలేక మళ్ళీ ఇటువంటి పాలన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది, ఇది చూడ్డానికని నేను ఉందనుకుంటూ ఆయన పది లక్షల మందితోటి సభ పెట్టడం జరుగుతుంది. అసలు మనం ప్రధానంగా చూసుకుంటే ఈ ఏరియా మొత్తం ఇక ఈ సభ కోసం ముస్తాబైతా ఉన్నది. ఇక పది లక్షల మంది పూర్తి స్థాయిలో మీరు చూడొచ్చు. ఇటు కేసీఆర్ గారు మొత్తానికి పది లక్షల మందికి విజువల్గా ఊపడేటట్టు ఒక సభను ఏర్పాటైతే చేస్తున్నాడు. ఇక ఇక్కడ రైతులు కూడా చూసుకోవచ్చు, ఈ ల్యాండ్ ఏదైతే ఉందో తమ స్వతహాగా రైతులు మాత్రం పూర్తి స్థాయిలో దీన్ని కేసీఆర్ సభకు మాత్రం అందించడానికే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇటు వేరే పార్టీలు ఏవి చూసుకున్నా కూడా దీన్ని ఆపుదాం, కేసీఆర్ ఒకవేళ జనాల్లోకి వెళ్తే మాత్రం అసలు మామూలుగా ఉండదు అనుకుంటూ ఈ ప్రజెంట్ నడుస్తున్న ఏదైతే పాలన కాంగ్రెస్ పార్టీ ఒక కుట్ర చేస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ఏరియా మొత్తంలో ఈ ఏరియా మొత్తంలో ఇటు పూర్తి స్థాయిలో ఇంకో పది రోజుల్లో మాత్రమే ఇది ముస్తాబయ్యే పరిస్థితులు అయితే ఉంది. మీరు ఇటు చూడొచ్చు, ఇదే కేసీఆర్ గారు నిలబడి ఇక్కడ నుంచి ప్రజలకు సందేశం ఇచ్చే సభగా ఏర్పాటవుతూ ఉంది. ఇరు ఇరు పక్షాలుగా ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రజలు రైతు బంధు కోసం ఇబ్బంది పడి ఇది ఏదైతే ఈ ల్యాండ్స్ ఉన్నాయో నీళ్ళు అందక ఈ పొలాలు కూడా ఎండిపోతూ ఉంటే అసుంటి పొలాలను కూడా కేసీఆర్ వస్తున్నాడంటే ప్రాణాలు ఇవ్వడానికైనా రెడీగా ఉన్నాం మేము. పొలాలు ఎండిపోయి మా బాధలో ఉన్నా కూడా కేసీఆర్ వస్తుంటే మాకు సంబరం అనిపిస్తూ ఉంది. మళ్ళీ ప్రజల్లోకి కేసీఆర్ రావాలి. ఇటువంటి గొప్ప కార్యక్రమం చేయడం వల్ల మరొక ఉద్యమాన్ని తలపెట్టో లేకుంటే ఈ యొక్క దరిద్ర పాలనను, Revanthreddy పాలనను కూల్చడానికే ప్రజలు, ఇటు ప్రజలు కావచ్చు, ఇటు రైతాంగం వారు కావచ్చు, ఆటో కార్మికులు కావచ్చు, ఏ రంగం వారు చూసుకున్నా కూడా రేవంత్ రెడ్డిని గద్దె దింపడానికే ప్రధానంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదో మోసపోయాం, మీరు బయటికి రావాలి, కేసీఆర్ బయటికి వస్తేనే మాకు అంతో కొంత బతుకుంటుంది, కానీ ఈ రేవంత్ ప్రభుత్వంలో బ్రతికే ప్రసక్తి లేదనుకుంటూ ఏ ప్రజల నోట విన్నా కూడా కేసీఆర్ వస్తున్నాడనే మాట వస్తుంది తప్ప రేవంత్ రెడ్డిని ఉంచుదామనే మాట అయితే ఏ కోణంలో కూడా అవపడతలేదు. వాళ్ళంతట వాళ్ళు డబ్బా కొట్టుకోవడం తప్ప కేసీఆర్ని పూర్తి స్థాయిలో ఇప్పుడు మనం చూడొచ్చు. ఇరవై ఏడో తారీఖు ఈ రోజు మనం క్లోజప్ చేసుకుంటే మళ్ళీ ఇరవై ఏడో తారీఖు రోజున ఈ ఏరియా మొత్తంలో పది లక్షల మందితో కలకలలాడుకుంటూ ఏవైతే మాయ మాటలతోటి ప్రజలు మభ్యపడి ప్రజలు ఆగమైతా ఉన్నారో అదే ప్రజలతోటి మళ్ళీ మరో ఉద్యమం రైతాంగంతో ఏ రైతాంగాన్ని కేసీఆర్ గారు అయితే బాగుపరిచారో అదే రైతాంగంతో మరి మరొక ఉద్యమాన్ని చేపడతా ఉన్నారు. ఈ ఉద్యమంలో ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్ర పౌరుడు తన బాగోగుల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేసీఆర్ గారు ప్రతిదీ అంటా ఉన్నారు. రాబోయే రోజుల యువతరంది మీ చేతిలోనే ఉంది తెలంగాణ యొక్క భవిష్యత్ అనుకుంటా కేసీఆర్ గారు మాట్లాడింది. మరి పలు సందర్భాల్లో కూడా మనం చూసి చూసిన విశేషాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ యొక్క సభను జరగకుండా ఈ సభను జరగకుండా Revanthreddy గారు ఆ పోలీస్ యాక్ట్ అమల్లో ఉందనుకుంటా నానా రకాలుగా ప్రయత్నాలు చేసింది మనం చూసాం. కానీ కేసీఆర్ని తట్టుకొని నిలబడడం ఒక పోలీస్ యాక్ట్ కాదు కదా, నరేంద్ర మోడీతో కూడా కాదు. అంత గొప్ప ఉద్యమ స్ఫూర్తి గల నాయకుడు కేసీఆర్ గారు. తాను ఒక్కడే అయ్యి రాష్ట్రాన్ని జయించి రాష్ట్రానికి సపరేట్గా నిధులను ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దిండు కేసీఆర్ గారు. అయితే మరి మళ్ళీ ఆ యొక్క ఆ యొక్క రాష్ట్రాన్ని, ఆ యొక్క ప్రతిష్టని, ఆ యొక్క సంపదని పూర్తి కొల్లగొట్టి రియల్ ఎస్టేట్ దందాలకు పాల్పడి రాష్ట్రాన్ని Prajapalana గాడి తప్పించేసి రియల్ ఎస్టేట్ దందాలకే ప్రధానంగా అప్పుల సప్పులకే Revanthreddy ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ తలదండడానికైతే కేసీఆర్ గారు బయటికి రాబోతున్నారు. ఇక్కడ నుంచి క్లోజ్ చేసుకుంటే మనం ట్వంటీ సెవెన్ రోజున భారీ ఎత్తున ప్రజలు చూపెట్టే ప్రయత్నాలు అయితే చేద్దాం. మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి ఆర్జీటీవీ న్యూస్ ఛానల్.